నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, మొత్తానికి అనుకున్నటువంటి ప్రక్రియ పూర్తయిపోయింది. ఎన్డీఏలో అఫీషియల్ గా తెలుగుదేశం పార్టీ జాయిన్ అయింది, అఫీషియల్ ప్రకటన కూడా వచ్చింది. సరే, ఉమ్మడి ప్రెస్ మీట్ ఇవన్నీ అనుకున్నాం కానివ్వండి, సరే కారణాంతరాలు జరగలేదు. రేపు చిలకలూరిపేట సభకు కూడా నరేంద్ర మోదీ వస్తాడు, హాజరు కాబోతున్నా అని చెప్పేసి ఒక వార్త అయితే మరి హల్చల్ చేస్తుంది. అఫీషియల్ గా ఆ ప్రకటన గురించి అయితే మనం ఇంకా ఏం చెప్పలేం. సో జాయిన్ అవుతారా లేదా, BJP తో కలుస్తారా లేదా అనే సందేహాలు మొత్తం పటాపంచలైపోయాయి. ముప్పై సీట్లకి అసెంబ్లీ ఇద్దరికి కలిపి జనసేన BJP, ఇటు ఎనిమిది సీట్లకి పార్లమెంట్కి ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ పరిణామం ఎలా చూడాలి ప్రస్తుతం? మరి ఇప్పటి వరకు అనుకున్నది ఒకలా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇంకో ఎత్తు, ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా, ఇద్దరు కలుస్తారా లేదా, ముగ్గురు కలుస్తారా లేదా అనేది అయితే ఇక సందిగ్ధం. రకరకాల విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. మీ కామెంట్ ఏంటి?
ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఇవాళ తెలుగుదేశం జనసేన కూటమి ఒక సాహసానికి పూనుకున్నాయి, ఒక త్యాగానికి సిద్ధపడ్డాయి. ఇవాళ ఆరు పార్లమెంటు సీట్లు భారతీయ జనతా పార్టీకి కేటాయించడం అంటే చిన్న ఇష్యూ కాదు అది. ఒకవేళ జనసేన మూడు పోటీ చేయదలుచుకుంటే ఐదు పార్లమెంట్ సీట్లు, లేదు జనసేన రెండింటికి కన్ఫైన్ అయితే ఆరు పార్లమెంట్ సీట్లు భారతీయ జనతా పార్టీకి కేటాయింపు అని అంటే నూటికి నూరు పాళ్ళు ఒక సాహసోపేతమైన చర్య అది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి భారతీయ జనతా పార్టీకి ఉన్న ఓటు షేర్ ఎంత అనేది చాలా స్పష్టంగా మనకందరికీ తెలిసిన అంశమే. భారతీయ జనతా పార్టీ నాయకులకి వాళ్ళ కేంద్ర నాయకత్వానికి కూడా అంశం పట్ల స్పష్టత ఉంది. ఇటువంటి స్థితిలో మొట్టమొదటగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తోటి సయోధ్య తీసుకుని అడుగులేయటం ఒక సాహసోపేతమైన చర్య. అదే సందర్భంలో ఆ సయోధ్యకి ఇరు పార్టీల శ్రేణులని ఒప్పించటం మరింత కత్తి మీద సాములాంటి వ్యవహారం. అట్లాగే ఇరు పార్టీల శ్రేణులు అంటే వాళ్ళ పార్టీల ఆంతరంగిక వ్యవహారం అది. వాళ్ళ నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించవచ్చు, సమర్థించవచ్చు. కానీ ఈ మూడు రాజకీయ పక్షాలు తీసుకున్న నిర్ణయానికి ప్రజలని సానుకూలంగా స్పందింపజేయడం అనేది మరింత సాహసోపేతమైన చర్య. ఎందుకు అనంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉన్న రోజున రాష్ట్రంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపి అధికారాన్ని షేర్ చేసుకుంటూ ఉన్న సందర్భంలో ఆ రోజు ఏ అంశాల ప్రాతిపదికగా రెండు పార్టీల మధ్య విభేదాలు పొడచూపి అనేది అందరికీ తెలిసిన అంశం. ఇవాళ ఆ అంశాలు అవి అలా కొనసాగుతూ ఉండగానే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలని కట్టడి చేయగలిగే సామర్థ్యం ఉండి కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉపేక్షిస్తూ వచ్చింది. ఇన్ఫాక్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రోత్సహిస్తూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తున్న సందర్భంలో నిలువరించే ప్రయత్నం చేయలేదు అన్న భావన సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజంలో ఉందనేది వాస్తవం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంటూ ఉన్న విధానాలు, అటు తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని ఇటు జనసేన నాయకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ, వ్యక్తిగత హననానికి పాల్పడుతూ, దాడులు దౌర్జన్యాలు గురి చేస్తూ ఉన్న సందర్భంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోనివ్వని ఒక రకమైన నియంత్రణ పోకడని అనుసరిస్తున్న సందర్భంలో కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఇవాళ దేశంలో ఒక రాష్ట్రంలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలుగుతుంది అన్నప్పుడు, ఒక పక్క మనం డెబ్బై ఐదు సంవత్సరాలు ఆజాదీకి అమృత మహోత్సవం జరుపుకుంటున్నాం. ప్రజాస్వామ్య స్ఫూర్తి గురించి దేశ ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పని వాళ్ళ ప్రపంచంలో ఘనంగా చాటుకుంటూ ఉన్నాం. అటువంటి ప్రజాస్వామ్య దేశంలో అంతర్గతంగా ఒక రాష్ట్రంలో ప్రజా ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలుగుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వ పరంగా స్పందించి తీరాలి, అటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళని కట్టడి చేయాలి. కానీ ఈ విధమైన అంటే కేంద్ర ప్రభుత్వం మిన్నకుందనేది వాస్తవం. ఈ విధమైన కంప్లైంట్ల నడుమ ఇవాళ ఎవరు ఎవరిని ముందుగా ఆహ్వానించారు, ఎవరు ఎవరితోటి సైజుకి ముందుగా సన్నద్ధం అయ్యారనే అంశాలు పక్కకు పెడితే ఇవాళ అధినాయకుల స్థాయిలో ఒక నిర్ణయం జరిగిపోయింది. ఆ జరిగిపోయి ఆ నిర్ణయాన్ని ప్రజామోదంగా మలచడానికి దాన్ని ఒక ఎమోషనల్ కనెక్టివిటీగా పార్టీల మధ్య అంతర్గతంగా ఓటు ట్రాన్స్ఫర్ కూడా ప్రాపర్గా జరిగే విధంగా శ్రేణుల మధ్య కూడా సాయుధ్య దిశగా కసరత్తు చేయాల్సిన బాధ్యత ఇక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీదే ప్రధానంగా ఉంటుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీయో జనసేన భారతీయ జనతా పార్టీ తరపున నిలబడుతున్న అభ్యర్థులని గెలిపించడం కోసం తీవ్రంగా కృషి చేస్తారు, అందులో డౌట్ లేదు. కానీ ఆ ఓటు ప్రాపర్గా జరగాలి, ట్రాన్స్ఫర్ అవ్వాలి అని అంటే భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లు కూడా ఈ రెండు పార్టీల శ్రేణులు ఓన్ చేసుకుంటేనే సాధ్యపడతాయి. అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ వైపు నుంచి పెద్దగా ఓట్ ట్రాన్స్ఫర్ జరిగే అంతటి స్థాయి ఓట్ షేర్ వాళ్ళకి లేదు. అయినా సరే ఇవాళ ఆ పార్టీకి ఆరు పార్లమెంటు స్థానాలు, ఆరు అసెంబ్లీ స్థానాలు కేటాయించి వాళ్ళ విజయ బాధ్యత వీళ్ళ భుజాన్ని వేసుకోవటానికి సాహసించారు అని అంటే ఖచ్చితంగా స్వాగతించి తీరాల్సిన అంశం. ఎందుకనంటే ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్న సమకాలీన రాజకీయ పరిస్థితులు పరిణామాలను ఒకసారి బేరీ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకున్న విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థను గుప్పిడిపట్టి ఇవాళ ఎన్నికల్ని ఒక అపహాస్యంగా మార్చుతున్న తీరు, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా చూసాం, తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక సందర్భంగా చూసాం, కుప్పం మున్సిపల్ ఎన్నికల సందర్భంగా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ, ఆయన నాయకులు, ఆయన శ్రేణులు ఎటువంటి విధానాలు అవలంబిస్తున్నారు అనేది ప్రత్యక్షంగా కనక కళ్ళకు కనిపిస్తూనే ఉంది. ఈ రోజు కూడా ఇవాళ వైసీపీ పార్టీలో వివిధ హోదాలో ఉన్న నాయకులు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా ప్రకటించబడిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో తెరలేపుతున్న ప్రలోభాలు, ప్రత్యర్థులను బెదిరిస్తున్న తీరు, వ్యవస్థలను గుప్పిడి పెట్టుకొని అధికారానికి పార్టీ శ్రేణులకు మధ్య ఉండే గీతను చెరిపేసి ఇవాళ ప్రభుత్వ ధనంతో చలామణవుతున్న వాలంటీర్లని వాళ్ళ పార్టీ సేవకులుగా వాడుకుంటున్న తీరు, ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్న సందర్భంగా వాళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత కేంద్ర అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద కీలకంగా ఉంటుంది. ఇవాళ
ఇప్పుడు కేటా కేటాయించినటువంటి అసెంబ్లీ సీట్లు కానీ పార్లమెంట్ సీట్లు కానీ చూస్తే మీకేమనిపిస్తుంది అంటే, ఒక ప్రస్తుతానికి ఒక ఒక వార్త అయితే వస్తుంది. తిరుపతి వంటిది, రాజంపేట వంటిది, రాజమండ్రి వంటి స్థానాలు, నరసాపురం వంటి స్థానాలు, ఆ ఇంకా ఇంకా కొన్ని కొంత అంటే అరకు వంటి స్థానాలు, అంటే తెలుగుదేశం పార్టీ కొంచెం టఫ్ గా ఉన్నటువంటి స్థానాలతో పాటుగా ఈజీగా గెలవగలిగే స్థానాలు కూడా చిర సమాన మొత్తం మీద కేటాయించినట్లుగా అయితే ఒక ఒక వార్త అయితే బయట హల్చల్ చేస్తుంది. అది వాస్తవం అయినట్లయితే సో ఆ కరెక్ట్ గానే ఈ డైరెక్షన్ కరెక్ట్ డైరెక్షన్ నడుస్తుంది. కేవలం గెలిచే స్థానాలే కాకుండా కొంచెం మేము కూడా త్యాగానికి సిద్ధం, టఫ్ గా ఉన్న స్థానాల్లో కూడా మేము దిగుతాం బరిలోకి అనేటటువంటి సంకేతం BJP సైడ్ నుంచి కూడా వస్తుంది అనుకోవాలా, వచ్చింది అనుకోవాలా?
అంటే అక్కడ రాజంపేట స్థానానికి వచ్చేప్పటికి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక బలమైన నాయకుడిగా వాళ్ళకి ఒక అభ్యర్థి ఉన్నారు అక్కడ. అరకు మాజీ ఎంపీ కొత్తపల్లి గీత గారు అక్కడ ఒక బలమైన అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. మరి అరకుపల్లి తెలుగుదేశం పార్టీ లేదు జనసేన పక్కగా గెలవగలిగిన సీటు, రాజమండ్రి కూడా కూటమి గెలవగలిగిన సీటు, కాకినాడ, నర్సాపురం, అట్లాగే ఇవాళ మచిలీపట్నం, ఇవన్నీ ట్రాక్ రికార్డు పరంగా చూసుకుంటే తెలుగుదేశం జనసేన కూటమి సునాయాసంగా గెలవగలిగిన సీటు. ఇటువంటి సందర్భంలో వీటిని కూటమికి కేటాయింపు చేయడం అని అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సాహసించి తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ ఒకరోజు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై స్థానాలకు ప్రాతినిధ్యం వహించిన పార్టీ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే దేశంలోనే అతిపెద్ద ప్రధాన ప్రతిపక్ష గ్రూప్ గా ఎమర్జ్ అయిన పార్టీ. అటువంటి పార్టీ ఇవాళ విభజన జరిగిన నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో పదిహేను స్థానాలు, తెలంగాణలో మల్కాజ్గిరి స్థానం పదహారు స్థానాలకు ప్రాతినిధ్యం వహించిన పార్టీ ఇవాళ తను పోటీ చేస్తున్నదే పదిహేడు స్థానాలకు పరిమితం అవుతుంది. అంటే ఇవాళ పార్లమెంట్లో తన ప్రాతినిధ్యం తగ్గిపోవటం అని అంటే రాష్ట్ర అవసరాల పట్ల గొంతెత్తగలిగే సామర్థ్యాన్ని కోల్పోవటమే. ఖచ్చితంగా ఢిల్లీ తన వాణిని బలంగా వినిపించగలిగే సువర్ణ అవకాశాన్ని కోల్పోవటమే. అయినా సరే ఇవాళ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఓడించే లక్ష్యంతో, ఓడించాలి అని అంటే వ్యవస్థల పరంగా అండదండలు అవసరం. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే అరాచకాలని, అకృత్యాలని కట్టడి చేయడానికి కావాల్సిన సామర్థ్యం వ్యవస్థల పరంగా కావాలి. ఆ వ్యవస్థల పరంగా కావాలి అని అంటే కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ అండదండలు ఉంటేనే సాధ్యమనే ఏకైక కారణంతో ఇవాళ తెలుగుదేశం జనసేన కూటమి ఈ సైజుకి సిద్ధపడ్డాయి.
మరి అండాదండా దొరికే ఛాన్స్ ఉందంటారా?
ఇటువంటి సందర్భంలో
ఏ లక్ష్యంతో అయితే పొ- పొత్తు పెట్టుకుంటున్నారో అది నెరవేరే ఛాన్స్ కనిపిస్తుందా?
ఇక్కడ ఆ ఎమోషనల్ కనెక్టివిటీ బిల్డప్ కావడానికి కావాల్సిన ప్రాపర్ అంబియన్స్ బిల్డప్ చేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద ఉంటుంది. ఇక్కడ కొన్ని అంశాలు ఇప్పుడు చర్చనీయాంశంగా జరుగుతున్నాయి.
ఉమ్,
ఏంటి, మనం గత కొద్ది రోజులుగా చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమల గారు ఆ వారు స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తా క్రిస్టియానిటీ పేరు మీద పోలరైజేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్,
వాస్తవంగా మతపరమైన పోలరైజేషన్కి ప్రయత్నం చేయటం అనంటే నూటికి నూరు పాళ్ళు ఎన్నికల వ్యవస్థలో ఒక చాలా పెద్ద నేరం అది. మీరు గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలో కలమట మోహన్ రావు గారు అని చెప్పని తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా నెగ్గిన సీనియర్ నాయకులు, వారు ఎన్నికల ప్రచార సందర్భంగా ఎన్టీ రామారావు గారిని కృష్ణుడి అవతారంలో ఉన్న ఫోటో వాడారు అని చెప్పని ఏకైక కారణంతో నెగ్గిన శాసనసభ్యుడిని కోర్టు డిస్క్వాలిఫై చేసింది, ఆయన అనర్హుడిగా ప్రకటించింది. మరి అటువంటి సూత్రం ఇవాళ క్రిస్టియానిటీ పేరు మీద పోలరైజేషన్ కోసం ప్రయత్నం చేస్తూ డైరెక్ట్ గా అప్పీల్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి ఆయన ఆయన సతీమణి పర్సనల్ ప్రేయర్ టైం పెట్టుకొని వాళ్ళు దేవుడి కోసం దేవుడి బిడ్డలుగా చలామణి అవుతున్నారు కాబట్టి, వాళ్ళు ప్రతిరోజు ప్రార్థన చేస్తారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించుకుంటే రాష్ట్రంలో క్రిస్టియానిటీకి ప్రమాదం ఏర్పడటానికి ఆస్కారం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని చెప్పని బాహాటంగా ఆమె ప్రచారం చేస్తున్నారు. అదే సందర్భంలో పాస్టర్లని ప్రలోభ పెడుతున్నారు, డబ్బులు పంపిణీ చేస్తున్నారు, బహుమతులు పంపిణీ.
ఉమ్,
అసలు ఈ డబ్బులు పంపిణీ, ఆ డబ్బులకు సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి తెస్తున్నారు అంత డబ్బు? అది మొట్టమొదట నిగ్గుదేయాల్సిన బాధ్యత కేంద్ర నిఘా సంస్థల మీద ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయినా, ఈడీ అయినా విచారణ సంస్థలు లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బు ఎవరిది, పంపిణీ చేస్తున్నారు?
ఉమ్,
ఈ విధమైన ప్రలోభాలకు పాల్పడటం, లంచం ఇవ్వటము తీసుకోవటం రెండూ నేరమే. మరి మతపరమైన ప్రయ పోలరైజేషన్ ప్రయత్నం చేయటం, మంత్రిగా ఉన్న జోగి రమేష్ తను డైరెక్ట్ గా మతపరమైన అప్పీల్ చేస్తా ఉన్నాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తను మతపరమైన అప్పీల్ చేస్తా ఉన్నాడు. ఇటువంటి వాళ్ళని ఎన్నికల్లో పోటీ నుంచి డిస్క్వాలిఫై చేయాల్సిన బాధ్యత ఉంది. మరి ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి చర్యలకు ఉపక్రమించాలి.
ఉమ్,
తర్వాత తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ తప్పు జరిగింది అని చెప్పని అక్కడ ఎపిక్ కార్డ్స్ దొంగ ఓటర్ ఐడీలు సృష్టించారు, చలామణి చేశారు అని చెప్పని ఎలక్షన్ కమిషన్ నిర్ధారించుకొని గిరీష అనే ఐఏఎస్ అధికారి నుంచి హెడ్ కానిస్టేబుల్ వరకు చాలా మందిని సస్పెండ్ చేశారు. మరి దాన్ని ప్రోత్సహించిన, లబ్ధి పొందిన రాజకీయ నాయకుల మీద ఎందుకు చర్యలు? అక్కడ అల్టిమేట్ గా గెలిచిన ఎంపీ గురుమూర్తి అతన్ని ఎందుకు డిస్క్వాలిఫై చేయటం లేదు? ఇటువంటి ప్రాక్టీసెస్ ద్వారా నెగ్గిన పార్లమెంటు సభ్యుడిని అతని మీద కేసులు ఎందుకు నమోదు చేయట్లేదు? అదే సందర్భంలో కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు లాగిన్ ఐడి అతనికి షేర్ అయింది అని అంటున్నారు, డౌన్లోడ్ చేసింది అతనే అంటున్నారు, దొంగ ఓటర్ ఐడి ప్రింట్ చేయించింది అతనే అంటున్నారు. అక్కడ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేసింది, వేల మంది వేరే ప్రాంతాల వ్యక్తుల్ని తరలించింది, ఈ దొంగ ఓటర్ ఐడి తోటి ఓట్లుని వేయించింది ఆయనే అంటున్నారు. మరి ఇటువంటి వాళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు చేయట్లేదు?
చట్టపరమైన చర్యలకు ఉపక్రమించి తీరాల్సిన అవసరం ఉంది. చట్టం అంటే భయం కలిగించాల్సిన అవసరం ఉంది.
Yes
ఎన్నికల్లో తప్పు చేస్తే ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది రుచి చూపించాల్సిన అవసరం ఉంటుంది.
yes
అట్లాంటి రుచి చూపిస్తేనే రాబోతున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తుంది. ఆ భయాన్ని రుచి చూపించాలి. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బాహాటంగా ప్రకటిస్తా ఉన్నారు, వాలంటీర్లు మొత్తం మన పార్టీ అభిమానులే, మన సైన్యం వాళ్ళు, వాళ్ళని ఎన్నికల్లో వాడుకుంటాము అని చెప్పారు. దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనం ఆ వాలంటీర్ల మీద ఇప్పటికి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అటువంటి వాలంటీర్లని తమ పార్టీ సేవకులుగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నప్పుడు, వాళ్ళని బాహాటంగా ఎన్నికల వ్యవస్థలో వినియోగిస్తున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ దిశగా చర్యలు తీసుకుంటే ఇక రాష్ట్రానికి సంబంధించిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వ్యవహారమైనా, పోలవరం ప్రాజెక్ట్ అయినా, రాజధాని అంశమైనా, ఇటువంటి అంశాల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరిని చాలా స్పష్టంగా ప్రజలకు విడమర్చి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి ప్రయత్నం రేపు భారతీయ జనతా పార్టీ నాయకత్వం నుంచి రాష్ట్ర ప్రజలకి వివరణాత్మకంగా గనక ఒక అంటే ప్రజలకు వివరణ ఇస్తే ఖచ్చితంగా ఆ రోజున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిని ప్రజల ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటారు. రాష్ట్ర హితం కోరి తెలుగుదేశం, జనసేన అడుగు ముందుకేయటాన్ని ప్రజలు కూడా స్వాగతిస్తారు.
right.
రాజకీయ పార్టీల్లో ఇవాళ తమ అవకాశాలు కోల్పోతున్న శ్రేణులకి సమాధానం పరచుకోవటానికి ఆస్కారం కలుగుతుంది. కాబట్టి నేను ఇందాకే చెప్పినట్టుగా ఆ యాంబియన్స్ బిల్డప్ యాంబియన్స్ బిల్డప్ చేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద ఉంది.